మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి కస్టడీ పిటిషన్పై నెల్లూరు ఎస్సీ ఎస్టీ కోర్టులో ఇవాళ తీర్పు చెప్పనుంది. వారం రోజుల పాటు గోవర్ధన్ రెడ్డిని పోలీస్ కస్టడీకి ఇవ్వాలని పోలీస్ తరపున న్యాయవాదులు పిటిషన్ దాఖలు చేసిన విషయం తెలిసిందే. అదే తరుణంలో మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి తరపున న్యాయవాదులు కోర్టులో కాకాని బెయిల్ పిటిషన్పై వారి వాదన వినిపించారు. ఈ రెండు పిటిషన్లపై ఈ రోజు తీర్పు చెప్పేందుకు మెజిస్ట్రేట్ వాయిదా వేసిన విషయం తెలిసిందే. ఈ నేపథ్యంలో కాకాని పిటిషన్లపై తీర్పు ఎలా రాబోతుంది అన్న విషయాలపై మా channel nine input editor Jayaraj వివరాలు తెలియజేస్తారు.
Trisha, Kakani Govardhan Reddy bail petition, custody petition రెండు ఈ రోజు బెంచ్ మీదకి రానున్నాయి. నెల్లూరు ఎస్సీ ఎస్టీ కోర్టులో ఈ బెంచ్ మీదకి వచ్చే అవకాశం ఉంది. ఈ రోజు తుది తీర్పు కూడా మ్యాజిస్ట్రేట్ చెప్తానని చెప్పారు. నిన్న ఒకవైపు కాకానికి కస్టడీ కావాలని పోలీసులు కోరారు, మరోవైపు కాకానికి బెయిల్ ఇవ్వాలని కాకాని వైపు న్యాయవాదులు కోరారు. ఈ నేపథ్యంలో రెండు వాదనలు విన్న మ్యాజిస్ట్రేట్ ఈ రోజు రెండింటి మీద తీర్పు చెప్తామని నిన్నటి నుంచి ఈ రోజుకు వాయిదా వేశారు. ఈ రోజుకు వాయిదా వేసిన నేపథ్యంలో ఇక్కడ కోర్టు దగ్గర కాకానికి సంబంధించిన లాయర్లో, కాకాని అభిమానుల్లో ఉత్కంఠత ఏర్పడింది. బెయిల్ పిటిషన్ పై బెయిల్ ఇస్తారా, కస్టడీ పిటిషన్ పై కస్టడీకి ఇస్తారా అన్న అంశాలపై ఇక్కడ తీవ్రమైన చర్చ జరుగుతుంది. కాకాని కార్యాలయంలో కూడా అదే సందడిగా ఉంది. కాకాని కార్యాలయంలో ఉత్కంఠగా ఎదురు చూస్తున్న బెయిల్ ఇస్తారా, కస్టడీకి ఇస్తారని ఉద్దేశంతో. అదే విధంగా వైసీపీ పార్టీ కూడా ఈ రోజు ఒక సమావేశం ఏర్పాటు చేసింది. కాకాని ఆఫీసులోనే, కాకానికి సంబంధించిన ఆఫీసులోనే నెల్లూరు జిల్లా అది పదాధికారుల సమావేశం ఏర్పాటు చేసింది. రేపు జరగనున్న వంచన దినం సందర్భంగా ఈ సమావేశం జరుగుతుంది. దీనిలో కూడా కాకానిపై చర్చ తీవ్రంగా జరిగే అవకాశం ఉంది. యాక్చువల్ గా ఇది కాకాని గోవర్ధన్ రెడ్డి నిర్వహించాల్సిన సమావేశం. కాకాని గోవర్ధన్ రెడ్డి ప్రస్తుతం జైల్లో ఉన్న నేపథ్యంలో కాకాని గోవర్ధన్ రెడ్డి ప్లేస్ లో ఇన్ఛార్జిగా వచ్చిన జంకే వెంకటరెడ్డి తదితరులు జిల్లాకు సంబంధించిన సమన్వయకర్తలు దీనికి ప్రాతినిధ్యం వహించి చర్చ జరుపుతున్నారు. ఈ చర్చలో యాక్చువల్ గా కాకాని గోవర్ధన్ రెడ్డి పాల్గొనాల్సి ఉంది. ఆయన స్థానంలో జంకే వెంకటరెడ్డి నిర్వహిస్తున్నారు. ఈ సమావేశం కూడా కాకాని గోవర్ధన్ రెడ్డిపై చర్చించే అవకాశం ఉంది. త్రిష
పోలీస్ కస్టడీకి కాకాని గోవర్ధన్ రెడ్డిని ఎన్ని రోజులు ఇచ్చే అవకాశం ఉంది?
త్రిష ఒక వారం రోజుల పాటు పోలీసుల కస్టడీ అడిగారు పోలీసులు. అయితే వారం రోజులు ఇస్తారా, ఐదు రోజులు ఇస్తారా, లేదా మూడు రోజులు ఇస్తారా అన్న విషయం తెలియాల్సి ఉంది. అది మ్యాజిస్ట్రేట్ నిర్ణయాన్ని బట్టి అవకాశం ఉంది. అయితే బెయిల్ లభించకపోయినా దాదాపుగా పోలీసు కస్టడీ ఇచ్చే అవకాశం ఉంది. మూడు రోజుల నుంచి ఐదు రోజుల లోపల మ్యాజిస్ట్రేట్ కస్టడీకి ఇస్తారని భావిస్తున్నారు. ఆ కస్టడీ పిటిషన్ పైనే మ్యాజిస్ట్రేట్ మొగ్గు చూపే అవకాశం ఉంది. లేదా విపత్కర పరిస్థితి ఏదైనా వస్తే, అయితే ఎక్స్ట్రాడినరీగా ఏదన్నా తీర్మానం చెప్పాల్సి వస్తే ఆయనకు బెయిల్ ఇచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే ఇక్కడ ఏ వన్ గా ఉన్న పేర్నేటి శ్యాంప్రసాద్ రెడ్డి, వాకాటి శ్రీనివాస్ రెడ్డి తదితరులంతా వీళ్ళకి బెయిల్ లభించింది, వీరు బయట తిరుగుతున్నారు. ఈ నేపథ్యంలో ఏ సెవెన్ గా ఉన్న కాకాని గోవర్ధన్ రెడ్డికి బెయిల్ ఇవ్వకపోవడం ఏమిటనేది అనేక ప్రశ్నలు, న్యాయపరమైన ప్రశ్నలు ఉత్పన్నమైన నేపథ్యంలో ఈ వ్యవహారం సరిగా జరిగే అవకాశం ఉంది. న్యాయపరంగా ఉత్పన్నమయ్యే సమస్యలు పరిష్కరిస్తారా లేదా పోలీస్ కస్టడీ ఇస్తారా అనేది తెలియాల్సి ఉంది. మరికొద్ది క్షణాల్లో దీనిపై తీర్పు వచ్చే అవకాశం ఉంది. త్రిష,
ఈ కేసులో పన్నెండు మంది నిందితులు కాకుండా ఇంకెవరైనా చేర్చే అవకాశం ఉందా?
Kakani Govardhan Reddy police custody petition, మరోవైపు బెయిల్ పిటిషన్ రెండు వాదనలు జరుగుతున్నాయి. ఈ వాదనలు జరుగుతున్న నేపథ్యంలో ప్రస్తుతం పోలీసులు ఒక యాక్షన్ చేశారు. గత రాత్రి కాకాని కేసులో ఇద్దరు నిందితులకు మరో ఇద్దరు నిందితులను గుర్తించారు. ఆ ఇద్దరు నిందితులు ఫార్టీ వన్ నోటీసులు జారీ చేశారు. ఈ ఫార్టీ వన్ నోటీసులు జారీ చేసిన సందర్భంగా వాళ్ళ మురళీకృష్ణారెడ్డి ఒకరు, మరొకరు శ్రీనివాసరెడ్డిగా ఉన్నారు. వీరిద్దరూ రుస్తుం మైన్స్ నిర్వహించిన గ్రామానికి సంబంధించిన వారు. వీరిద్దరు అన్నదమ్ములు, వీరిద్దరు వైసీపీ పార్టీకి సంబంధించిన వాళ్ళు. కాకాని కేసు కొనసాగించాలన్న ఉద్దేశంతో ఈ కస్టడీ పిటిషన్ ఈ కస్టడీ పిటిషన్ ముందుకొచ్చే నేపథ్యంలో పోలీసులు మరో ఇద్దరికి నోటీసులు జారీ చేయడం చర్చనీయాంశంగా మారింది. ఈ ఇద్దరు నోటీసులు అందుకున్న వారు ఈరోజు రూరల్ డిఎస్పీ కార్యాలయంలో ఈ నోటీసుల ప్రకారం వారి వాంగ్మూలం చెప్పాల్సి ఉంటుంది. వీరి దగ్గర కన్ఫెషన్ స్టేట్మెంట్ తీసుకుంటారా, ఎస్సీ ఎస్టీ కేసులో ఎవరెవరు ఉన్నారు, ఎవరు ఈ ప్రాంతానికి వచ్చారన్న విషయాన్ని మాట్లాడే అవకాశాలు ఉన్నాయి. దీనికోసమే వీరికి నోటీసులు జారీ చేసినట్టు తెలిసింది. రూరల్ డిఎస్పీ ఘట్టమనేని శ్రీనివాసరావు ఈరోజు పదకొండు గంటల కోర్టు వారిని రూరల్ డిఎస్పీ కార్యాలయానికి హాజరు కావాలని కోరారు త్రిష. దీన్ని బట్టి కేసు కొనసాగి ఇంకా విచారణ కొనసాగుతుంది అన్న విషయంపై కోర్టులో తెలిపేందుకే మరో ఇద్దరికి ఫార్టీ వన్ నోటీసులు జారీ చేసినట్టు తెలుస్తుంది త్రిష. బెయిల్ కస్టడీ పిటిషన్లపై నిన్ననే వాదనలు పూర్తయ్యాయి. ఈ నిన్ననే వాదనలు పూర్తయిన నేపథ్యంలో తుది తీర్పు రానుంది. తుది తీర్పులో ఏమొస్తుంది? తుది తీర్పులో ఒక వారం రోజుల పాటు పోలీసులు కస్టడీ పిటిషన్ అడిగారు. కాకా తరపు న్యాయవాదులు అసలు దీనిలో కస్టడీ పిటిషనే లేదు, పెట్టిందే రాంగ్ కేసు ఇది, అసలు ఈ కేసులో ఆధారాలు లేవు, ఆధారాలు లేకుండా కేసు పెట్టారు, కన్ఫెషన్ స్టేట్మెంట్ల ద్వారా కేసులు పెట్టారు, ఈ కన్ఫెషన్ స్టేట్మెంట్లు ఏమాత్రం పరిగణలోకి తీసుకునే అవకాశం లేదు, తప్పుడు కేసు తప్పుడు కేసు అయిన నేపథ్యంలో ఖచ్చితంగా బెయిల్ ఇవ్వాలని మాత్రమే వారు కోరుతున్నారు. అయితే పోలీసులు వాదనని మ్యాజిస్ట్రేట్ ఏకీభవిస్తారా, కాకాని తరపు న్యాయవాదుల వాదనని మ్యాజిస్ట్రేట్ ఏకీభవిస్తారా తెలియాల్సి ఉంది. మరి కొద్దిసేపట్లో అయితే దీనిలో తీర్పు వెలువడే అవకాశం ఉంది త్రిష.